నీళ్లు ఉన్నాయి. ఆ కిందున్న భూములన్నీ నీటిని ఉపయోగించుకొని వాళ్ళకి ఇష్టమైన పంటలు పండించుకుంటారు. పట్టణము చాలా సంతోషంగా ఉంటుంది. చెరువులో నీళ్లు లేవు. ఇప్పుడు ఆ పొలాలన్నీ ఎండిపోతాయి. పట్టణము కరువుతో ఉంటుంది. క్రైస్తవ జనాంగం ఎప్పుడు కూడా సంఘంలో మనోనేత్రములు వెలిగించబడిన ప్రతి బిడ్డ అనేక మంది ప్రజల కొరకు కన్నీరు కారుస్తూ కన్నీరు కారుస్తూ ఉంటే పట్టణం ఏమవుతుందంటే సంతోషంగా ఉంటుంది. పట్టణం ఏమవుతుందంటే సంతోషంగా ఉంటుంది. రకరకాల పంటలు పండుతూ ఉంటాయి. దానర్థం అనేక మంది మార్పు చెందుతూ ఉంటారు. రోగులు బాగవచ్చు, పాపులు మారచ్చు, రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు, ఆత్మ లేని వారికి ఆత్మ. ఎంతోమంది ఈ రీతిగా మార్పు చెందుతూ ఉంటారు.